Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే చెరువుకు వచ్చి చాలా సేపు అవుతుంది. వచ్చి కూడా కొన్ని కొడాలు అయితే నేను మొత్తం ఎత్తేసాను. ఎత్తి మారుస్తూ ఉన్నా. అంటే వీటిలలో చేపలు పడట్లేదండి. చేపలు చూడండి ఏ విధంగా పాసి పట్టేసిందో. ఇట్లలో చేపలు పడట్లేదు, అందుకని వీటిని అయితే మారుస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక షాకింగ్, అసలు చాలా విచిత్రం జరిగింది. ఇది మీకైతే చూపించాలి, అందుకని వీడియో అయితే రికార్డింగ్ అయితే చేస్తున్నాను అనమాట. వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు ఎలాంటి దృశ్యాలు మనకు ఎదురవుతాయి అనేది చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసిండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కొడాలు మార్చేటప్పుడు పాతవి కొత్తవి ఇలాంటివన్నీ తీస్తా వస్తూ ఉన్నానండి. అక్కడ పెట్టి నేను కొడము, అది ఎలా ఉంది, అది చాలా పాడైపోయింది. అయినప్పటికీ ఎందుకో నాకు దాని దగ్గరికి వెళ్ళాలి, ఎత్తి చూడాలని వెళ్ళాను. వెళ్ళితే అందులో మనకి ఏం చేప ఉందని చూడండి. వావ్, 1 కిలో ఉంటుందండి, దాదాపు 1 కిలో ఉంటుంది కొరమేని. ఈ కొరమేని, ఇలాంటి కొరమేన్లు మనకి ఎన్నో పడ్డాయి, కానీ ఇలాంటి బౌనుకు పడటం అనేది లక్. ఎక్కడో రాసుంది, దానికి బ్యాడ్ లక్, మనకి లక్ అనమాట. బోవన్ చూడండి పూర్తిగా పాడైపోయింది, పాడైపోయింది. అది ఎగిరితే, ఒక్క ఎగురు ఎగిరితే బోనంతా పగిలిపోయి పక్కన పోయి పడద్ది ఆ కొరమేని. చూడండి ఇక్కడ పాడైపోయింది, ఇక్కడ పాడైపోయింది. అస్సలు దానికి ఏమాత్రం అసలు మొత్తం చుట్టుపక్కల అవకాశాలు వెళ్ళిపోవడానికి, కానీ అది మాత్రం ఎట్టు పోకుండా ఉంది. ఇప్పుడు టెన్షను, అసలు దీన్ని మన టబ్బులో ఎలా వేయాలనేది కూడా టెన్షన్ వస్తుంది నాకు. ఎందుకంటే చాలా పెద్ద కొరమేనండి, 1 కిలో ఉంటుంది. నాటు కొరమేని, నాటు కొరమేని. ఇలాంటి కొరమేన్లు మనకి ఇప్పుడైతే అరుదుగా కూడా కనిపిస్తున్నాయి. ఇదైతే చాలా నాటు కొరమేనండి. ఇప్పుడు దీని అయితే మెల్లగా నేను టబ్బులో వేసేస్తాను. ఈరోజు కృపా కూడా రాలేదు, ఒక్కడనే వచ్చున్నాను చెరువులోకి, అందుకని వీడియో తీయలేదు. కానీ చేపలు పడుతున్నాయి కదా, వీడియో పెట్టి చూపిస్తే మన సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్ కూడా ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా ఆ వీడియో రికార్డింగ్ అయితే చేస్తున్నాను ఇక్కడి నుంచి. నాటు కొరమేని చూసారా ఎలా ఉందో, మంచి సైజ్ అబ్బా, పులుసు పెడితే ఉంటుంది ఏరే లెవెల్. చచ్చిపోయి ఉంటుందిలే బ్రో అని అనుకోవద్దు. అది ఓ ఓ ఓ ఓ ఓ చూడండి ఎగరుతుంది. అంతేనా, మనకి అది కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే బిడ్డ పుడతారని ఒక సామెత ఉంది. అంతే, అంతేనండి. దానికి నాకు చిక్కాలని ఉంది. అది పాత కొడమైతే ఏంది, కొత్త కొడమైతే ఏముంది, దానికి అక్కడ రాసిందనమాట. దాన్ని అయితే ఇప్పుడు చల్లగా బోన్లు వేసేసుకో, టబ్బులు అయితే వేయడం జరిగింది. మెస్సలు అయితే వేసేస్తాను, పెద్ద కొరమేను కదా, ఎగిరేసి వెళ్ళిపోతుంది అనమాట.
యా, మన సంచిలో అయితే వేసేసాను. కొన్ని కొన్ని తీయలేను ఈరోజు వీడియోలో. చేపలు అయితే చూపించగలుగుతాను, పడితే మాత్రం ఖచ్చితంగా చూపించగలుగుతానండి చేపలన్నీ. కాకుంటే ఇలాగా చేపలు తీసేది, వాటిని మనం జాగ్రత్తగా ఇలా సంచులు వేసేది, వీటినైతే చూపించలేను అనమాట. స్టాండ్ కూడా తెచ్చుకోలేదు. స్టాండ్ ఏం తెచ్చుకుంటే స్టాండ్ అటు పెట్టైనా నేను వీడియో షూట్ చేసిన వాడిని. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు మనకి ఎన్ని చేపలు, ఎలాంటి చేపలు ఎదురవుతాయని చూద్దాము. ఎందుకో ఈరోజు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది, ఏదైనా కొత్తగా ఏదైనా జరగబోతుందేమో ఈరోజు. చెప్పానుగా ఈరోజు ఏదో కొత్తగా జరగబోతుందని. మొన్న కృప నేను వచ్చినప్పుడు ఈ బౌండ్లు అయితే ఏం చేప పడలేదు. దీన్ని నేను కొరమేనుల కోసం పెట్టాను. ఈరోజైతే దీంట్లో కొరమేను కాదు, మేము లాడిపిల్ల అంటాము, అదైతే పడుందండి. ఇదిగో చూడండి ఫేస్ ఎలాగుందో, బ్యూటీ పార్లర్కి వెళ్ళినట్టుంది, మూతంతా పగలగొట్టుకొని. ఇదైతే నాటు కొరమేను కాదండి, చెప్పాను కదండి కొరమేనుల జాతులు ఉన్నాయండి. ఇది వచ్చి నాటు కాదు, ఇది పూమేనే అంటారు కదా, ఆ జాతికి సంబంధించింది అనమాట ఇది. దానికి ఇప్పుడు మనకి ఫస్ట్ పడ్డ కొరమేనికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉన్నది చూపిస్తాను చూడండి. ఈ కొరమేను చూడండి, కలర్ కానీ ఆ చేప విధానం కానీ చూడండి, కనిపిస్తుందా? మొత్తం ముఖం అంతా కొట్టుకుంది బోన్కి. మనకైతే ఈరోజు రెండు కొరమేన్లు దుమ్ము దులిపేసాము ఫ్రెండ్స్. మొన్న మనకి కొరమేను పడింది కదా, ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడి నుంచి మన చెరువు అనేది నీట్గా కనిపిస్తుంది చూడండి. మధ్యలో దిబ్బలు దిబ్బలుగా గుట్ల గుట్లగా కనిపించేదంతా గుర్రపు డెక్క. కంటి చూపు చూసినంత దూరం కనిపించేదంతా గుర్రపు డెక్కనండి, ఆ దిబ్బలు దిబ్బల పోగులని. ఎందుకంటే ఈ చెరువులో మధ్యలో ఎలాంటి గుట్లు అలాంటి ఏమి ఉండవు అనమాట. చెరువు అంతా సాధారణం. అలాంటిది మధ్యలో ఈ గుట్లు గుట్లంతా ఒక అడవిలాగా, నాకైతే ఒక అడవిలాగా కనిపిస్తుందండి. అడవిలోకి నీళ్ళు వచ్చేసిన తర్వాత ఎలాగుంటుందో వర్షాకాలము అలాగుంది మా చెరువు. చాలా భయంకరంగా ఉందండి. ఇట్లల్లో ఎన్నో రకాల పాములు, జీవులు జీవిస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా మా వాళ్ళు నైట్ టైం యాట చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా. పాములు ఏం చేస్తాయి అంటే ఇది కూడా గుర్రపు డెక్కే అనుకుని నైట్ టైము తెప్ప మీదకి ఎక్కేస్తాయి అనమాట పాములు అలాంటివి. వీటిని దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళు యాట చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చేయాలి. అంతా గుర్రపు డెక్కేనండి. ఇదంతా ఎట్టబోద్ది అంటే వర్షాకాలం ఎక్కువ చెరువు పుల్లయ్యి ఎల్ల వచ్చినప్పుడు ఇదంతా సముద్రానికి వెళ్ళిపోద్ది కొట్టుకొని. మాకు ఈ చెరువుకి సముద్రానికి అయితే కాలువ అయితే ఉందండి, అది సముద్రానికి వెళ్ళిపోద్ది అనమాట. గత ఒక 3 సంవత్సరాల నుంచి అంతగా అనుకున్నంత ఎలవలైతే రావట్లేదు. ఎలవలు మంచి వర్షాలు పడి ఎలవలు అయితే లేవన్నమాట. అందుకని ఈ గుర్రపు డెక్క అనేది ఈ చెరువులోనే ఈ విధంగా ఉంది.
వెళ్తుంది, మంచి ఎల్లో పడితే వెళ్ళిపోద్ది. ఇప్పుడైతే మనం బోన్ అయితే పెడతాం. ఇక్కడ తీసేసాను నేను ఆ రోజు, పెద్ద బోన్ అయిపోయింది. పెద్ద బోన్ అవటం వల్ల బోన్ అంతా ఎండకి ఎండిపోతూ ఉన్నింది, అందుకని తీసేసాను. ఇప్పుడైతే బోన్ అయితే మారుస్తున్నాను, ఏరేది చిన్న బోన్ అయితే పెడుతున్నా ఇక్కడ. ఇక్కడ ఎవరిదో స్కానర్ ఉంది, పేటిఎమ్. దానికి స్కాన్ చేస్తే ఎవరికి పోతాయి డబ్బులు. మంచి బోన్ పెట్టాలండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ మనకి గెండి చేప కూడా పడి ఉంది, అలాగే వాలగ ఒకటి పడి ఉంది, మంచి సైజు వాలగ, 4 కిలోల వాలగ పడింది, పెద్ద గెండి 2 కిలోల గెండి పడింది. మొన్న చూస్తే 1 కిలో కొరమేను పడింది. పెద్ద పెద్ద పైలట్లు కూడా పడతాయి ఇక్కడ. ఇక్కడైతే మంచిగా పెట్టాలి కొడం అనేది పెద్ద చేపలు పడేటప్పుడు. ఇప్పుడు ఇందులో కొరమేను పడితే బతికేది కష్టము. అది ఈ ప్లేస్లో వచ్చి గాలి పీల్చుకుంటే బతకద్ది. ఇది కూడా ముంచేసామంటే కొరమేను పడితే ఒకవేళ చనిపోద్దండి. దీంట్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో బతికేదానికి ఎలాంటి అవకాశం ఉండదు. ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే కొడం పెట్టాను. నేను బోన్ పెట్టినప్పుడు ఈ గూడైతే లేదు. ఒక 2 రోజుల్లో చూడండి ఎలా అల్లిందో, భలే ఉంది కదా. ఇలా ఇలా పట్టుకొని దాంట్లో వస్తువులు వేసుకొని ఎత్తుకెళ్తుంటారు కదా, అలా ఉంది ఇది. కొత్త గూడండి. అక్కడ ఒకటి పెడతా ఉంది, అక్కడైతే 2 పెడుతున్నాయి కొత్త గూళ్ళు. ఇక్కడైతే ప్రస్తుతానికి మన బోన్ ఉంది, చూద్దాం ఏం చేపలు పడి ఉంటాయి. ఈ బోన్ పెట్టినప్పుడు అవి లేవు అక్కడ. ఇది ఒకటి ఉంది, ఒకటి ఉందండి. ఇలాగా చిన్న సైజు చిన్న చేప పడినప్పుడు దాన్ని తీసేయకూడదు, అలా పెట్టేయాలన్నమాట. పెట్టినప్పుడు ఏమవుతుందంటే దాన్ని చూసి ఇంకొక 2 చేపలు మళ్ళీ ఆ బౌండ్లోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే తీయను, చిన్న అలాంటి పడి అంటే వదిలేస్తాను. ఈ బోన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్ది రోజులు. ఓకే, చిన్న చేప పడింది, ఇంకో చోటకైతే వెళ్ళిపోదాం. వీటి గూళ్ళు ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే కామెంట్ చేయండి, నేను కూడా సంతోషపెడతాను. భలే ఉందండి వస్తువులు వేసుకుపోయేదానికి.
కొరమేను పడిన తర్వాత బౌండ్లన్నీ ఎత్తుతూ వస్తున్నాను. చేపలైతే ఏట్లలో లేవండి. ఇంకా మనం చూడవలసిన బౌండ్లు మూడైతే ఉన్నాయి. వాటిలలో ఒకటిది. దీంట్లో కూడా ఏం లేవు, కదలట్లేదు. చేపలుంటే కదలుతాయండి. ఆ బౌను మీద చెయ్యి పడంగానే కదలుతాయి అన్నమాట. ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండు చూసుకొని ఇంటికైతే బయలుదేరేస్తాను. లాస్ట్ వరకు ఆశలు అనేటివి ఉండాలన్నమాట, నమ్మకం ఉండాలి, పడతాయి, ఏ కాడికి పడతాయి చేపలు అన్నిటిగా. అదే నేను పాటిస్తున్నాను. ఈరోజు కాకపోయినా రేపైనా పడతాయి అని ఒక సిద్ధాంతంతో అయితే ఉన్నానండి. పర్వాలే, మనకైతే ఇప్పుడు రెండు కొరమేన్లు అయితే పడ్డాయి కదా. రెండు కొరమేన్లు కలిపి 1.5 కిలో ఈజీగా ఉంటాయి. మా సైడ్ కొరమేను రేట్ వచ్చి కిలో 300 అమ్ముతారండి. 1.5 కిలోకి 450 రూపాయలు పండగ. మీ సైడ్ కొరమేన్లు ఏ రేట్ అమ్ముతారు అనేది కామెంట్ చేసేయండి. ఇక్కడ మొన్న క్యాట్ ఫిష్ పడింది, క్యాట్ ఫిష్ పడి చనిపోయింది. కృప దాన్ని వాలగా వాలగా అంటుండేది. అక్కడికైతే వచ్చాము. కృప అన్నట్టుగా ఈరోజు వాలగ పడితే బాగుండు. ఒక చేత్తో గెడేస్తూ, ఒక చేత్తో వీడియో చేస్తూ కష్టం. అటు తిప్పితే ఇటు, ఇటు తిప్పితే ఇటు, ఇటు పోతుంది గెడ తెప్ప. వచ్చేసాం. ఇప్పుడు ఇట్లా పట్టి కాలు కింద వచ్చేస్తే ఇంకెక్కువ కదలదు. ఇక్కడ ఉంది బౌను, చూద్దాం ఏముంది.
ఏదో కదులుతుంది. అదిగో చెప్పాలండి, ఏదో కదులుతుందన్న. ఒకటి నేనైతే తీసేస్తున్నా. ఇందాక చెప్పానుగా ఒకటి పడితే ఉండిస్తానని, ఇప్పుడైతే తీసేస్తున్నానండి. ఎందుకంటే ఇది కొడం బాగలేదు, ఆ క్యాట్ ఫిష్ పడి ఉక్కులంతా కొట్టేసింది గందరగోళంగా. అందుకని ఇది వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది దాంట్లో. దాని గుండా మనకి దొరికినప్పుడే తీసేస్తే బాగుంటుంది, పైగా పెద్దది. మూడో బౌండ్లో కూడా చేపలు లేవండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాను దరికి. ఫ్రెండ్స్, ఈరోజు పడ్డ చేపలు ఇయ్యానండి మనకి. చాలా తక్కువ కదా, తక్కువ చేపలండి. మొన్న ఎక్కువ పడ్డాయి, ఈరోజు చేపలు తక్కువ పడ్డా రెండు కొరమేన్లు పడ్డాయి కాబట్టి ఆ లాస్ని అయితే కవర్ చేయొచ్చు. ఈరోజు మనకు పడ్డ చేపలు ఇవి. మొత్తం టబ్బులు వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవి పడ్డాయి అనమాట ఈరోజు మనకి. రెండు కొరమేన్లు, ఒకటి కొరమేని, ఒకటి పూమేని. పూమేని ఒకటి, కొరమేని ఒకటి, ఈ రెండు అయితే పడ్డాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారుగా. ఇప్పుడు నేను వీటిని ఏం చేస్తాననేది మన కుకింగ్ ఛానల్ అయితే చూసేద్దామండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసిండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.